రైట్, ఇక ఏదైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ని బ్యాన్ చేసిన ఏదైతే నేపాల్ దేశం ఉందో, సో అందులో అయితే కొన్ని కీలక విషయాలు అయితే బయటకు వస్తున్నాయని తెలుస్తుంది. ఒక్కసారి Hittv స్క్రీన్ పైన మీరు చూస్తున్నారు. ఇక్కడ నేపాల్ దేశంలో అయితే అతలం కుతలం ఏర్పడుతుంది. ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాత్రం ఆ ఏవైతే ఇప్పుడున్న అంటే ఆ ఈ ఉద్యమాన్ని ఏదైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ బ్యాన్ చేశాకైతే ఒక ఉద్యమం ఏర్పడింది, అదే జెన్జీ ఉద్యమం. ఆ జెన్జీ ఉద్యమంలో కొన్ని కీలక విషయాలు అయితే ఆ అంశాలు అయితే బయటకు రావడం అయితే జరిగింది. ముఖ్యంగా ఇందులో అయితే ఆ జెన్జీ ఇప్పుడున్న యూత్ ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యమంలో అయితే మరి కొన్ని విషయాలు అయితే బయట పెట్టారు. ఇప్పుడున్న వాళ్ళు ఎవరైతే కొత్త యుగం మాకు కావాలి, డిజిటల్ యుగం మాకు కొత్తది కావాలి, అండ్ that మాకు ఇక్కడ నిరుద్యోగ ఆ నిరుద్యోగం ఏదైతే అన్ఎంప్లాయ్మెంట్ అయితే మాకు ఎక్కువగా ఉండడం అయితే జరుగుతుంది, ఈ రూలింగ్ అనేది సరిగ్గా లేదని చెప్పేసి అయితే అక్కడ ఉన్న జెన్జీ అయితే ఒక ముందుకైతే రావడం జరిగింది. సో దాని పట్లే ఆ ఇవన్నీ చేస్తున్నామని చెప్పేసి అయితే కొన్ని కొంతమంది అయితే అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే అక్కడ ఉన్న పెద్ద పెద్ద మంత్రులు ఎవరైతే ఉన్నారో, అటు ప్రధాని కావచ్చు, లేకపోతే ఇంకా ఎవరైతే మంత్రులు మినిస్టర్స్ పెద్ద పెద్ద హోదాలు ఉన్నారో వాళ్ళైతే మేము సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ బ్యాన్ చేశాము అని చెప్పేసి అయితే యూత్ అంతా ఈ జెన్జీ అంతా ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అయితే కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. కాకపోతే అదంతా కాదు, అక్కడ ఉన్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ బ్యాన్ చేసి అంటే ఇష్టానుసారంగా జెన్జీ వాడుతుంది అని చెప్పేసి బ్యాన్ చేశామని చెప్పేసి అయితే గవర్నమెంట్ అనేది ఆ ఒక నిర్ణయానికి అయితే వచ్చి ఇవన్నీ అయితే ఆరోపణలు అయితే వినిపిస్తుంది మనకు నేపాల్ దేశంలో. సో ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా అందులో ఏదైతే ఈ జెన్జీ ఉందో ఆ జెన్జీ వాళ్ళందరూ కలిసి ఇక్కడ మాకు అన్ఎంప్లాయ్మెంట్ లేదు, కరప్షన్ అనేది ఎక్కువగా మారిపోయింది, దానివల్ల నిరుద్యోగం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పేసి అయితే వాళ్ళైతే కొన్ని ఆరోపణలు అయితే ముందుకు తీసుకొచ్చారు. సో దానివల్ల ఏంటంటే ఆ ఎవరైతే ప్రధాని ఎవరైతే ఉన్నారో కేపీ కేపీ ఓలీ అనే ఆ ప్రధాని అక్కడ ఉన్న దేశ రాజధాని కూడా అక్కడ అల్లాడిపోతుందని కూడా మనం చెప్పుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎవరైతే దేశ రాజధాని దేశం ప్రధాని ఎవరైతే ఉన్నారో KP Sharma Oli అని చెప్పేసి, సో అతనితో పాటు కొంతమంది కూడా పలువురు మంత్రులు అయితే రాజీనామా చేయడం అయితే జరిగింది. ఇప్పుడైతే ప్రస్తుతం అక్కడ ఉన్న రాజధాని ఆ కాఠ్మండు అనేది అయితే ఇప్పుడు అట్టుడికి పోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొత్తం గొడవలతో అల్లర చిల్లరగా మారిపోయింది నేపాల్ దేశం అనేది. ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాత్రం అక్కడ ఉన్న ప్రజలు కూడా అతలాం కుతలంగా మారిపోయారని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఎవరికి ఎవరికి కావాలన్నట్టుగా ఆ గొడవలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. సో రీసెంట్ గా కూడా ఎవరైతే ఆర్థిక మంత్రి ఆ ఎట్లా అంటే అక్కడ ఉన్న జెన్సీ అయితే కుక్కను కొట్టినట్టు రోడ్డు మీద ఈడ్చుకుంటూ కొట్టుకుంటూ వెళ్ళిపోయారు. అసలు ఎందుకు చేశారు ఏంటి అని అంటే మాత్రం ఇక్కడ ఉద్యోగం లేదు, ఉద్యోగాలు లేవు, కరప్షన్ అనేది ఎక్కువగా ఉంది, అవినీతి అనేది ఎక్కువ ఉంది, దానివల్లే అసలు మాకు ఎలాంటి ఉద్యోగాలు కనిపించట్లేదు. ముఖ్యంగా అక్కడ ఉన్న వేరే దేశానికి చైనా దేశానికంటే ఇక్కడ చాలా అంటే చాలా బెటర్ గా మేము ఉండొచ్చు, బట్ ఇక్కడ మాకు ఎలాంటి ఆ ప్రభుత్వం అనేది ఎలాంటి రూలింగ్ చేయట్లేదు, ప్రజలకు ఎలాంటి ఆ ఎలాంటి సలహాలు, సహాయ సూచనలు కావచ్చు, అటు ఇంకా రూలింగ్ కావచ్చు, గవర్నమెంట్ తరఫున ఏదైతే అవన్నీ వస్తున్నాయో కూడా అవి పక్క రాష్ట్రం వస్తున్నట్టు, పక్క దేశానికి వస్తున్నట్టు ఇక్కడున్న నేపాల్కి మాత్రం ఎందుకు రావట్లేదు, ఇక్కడున్న జెన్జీ అసలు ఎందుకు ఇలా తయారైపోతుందని చెప్పేసి అయితే ఆ ఉద్యమం కొనసాగి ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. సో దీనివల్ల వాళ్ళంతా రాజీనామా చేశారు. సో దానికి ఇప్పుడున్న జెన్జీ అయితే వాళ్ళు అంటున్నారు రాజీనామా చేశారు కదా, మరి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ జాయిన్ చేసినందుకే అని చెప్పేసి ఎందుకు ఆరోపణలు ఇస్తున్నారని చెప్పేసి అయితే అక్కడ ఉన్న యూత్ అయితే కొన్ని ఆరోపణలు అయితే చేయడం అయితే జరిగింది. మొత్తం అక్కడ ఉన్న నేపాల్ దేశం అంతా అతులం కుతులంగా మారిపోయింది, మొత్తం గొడవలతో అల్లర చిల్లరగా మారిపోయింది. రీసెంట్ గా ఒక పెద్ద మంత్రి హోదాలో ఉన్న వారి వైఫ్ కూడా సజీవ దహనం కూడా అవ్వడం జరిగింది. మనం ఇక్కడ చూస్తున్నాము Hittv స్క్రీన్ పైన మనకు అన్ని విజువల్స్ లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అయితే ఇప్పుడైతే ఎవరు అయితే రూలింగ్ చేయట్లేదు, ఆ గవర్నమెంట్ అయితే మొత్తం రాజీనామా పదవులతో అయితే అందరు మంత్రులు కూడా రాజీనామా కూడా చేయడం అయితే జరిగింది. సో దాని తర్వాత ఇప్పుడైతే ప్రస్తుతం ఆ ఆ దేశం అంతానైతే ఆర్మీ చేతిలోనే ఉంది. మరి ఆర్మీ అయితే ఇప్పుడు అనుకుంటుంది ఈ ఏదైనా ఎలక్షన్ పెడితే తప్ప, లేకపోతే రూలింగ్ అనేది ఎవరైతే ఎవరైతే మనకి ఇక్కడ తెలుస్తుంది కుల్మాన్ గీసింగ్ అనే వ్యక్తి, అతనైతే ఎలక్ట్రిసిటీ అథారిటీ హెడ్ గా ఒకప్పుడు పనిచేసేవాడు. సో అతను అతన్ని తీసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఆర్మీ ఆ ఒక నోటిఫికేషన్ అయితే ఇసింది. దాదాపు ఖరారైనట్లు కూడా మనకు తెలుస్తుంది. ఈ విషయంపై ఆర్మీ అయితే కాసేపట్లో ఆ ఏదనేది అయితే బయటకు తీసుకురావడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా అతనైతే ఆ కుల్మాన్ గిసింగ్ గతంలో నేపాల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ ఎండీగా పనిచేశారు. దశాబ్దాల పాటు దేశంలో కొనసాగిన విద్యుత్ అంతర్యాలను తొలగించి విద్యుత్ కొరతను అధిగమించడం ఆయన కీలక పాత్ర పోషించారని చెప్పేసి అయితే అంటున్నారు. అయితే దట్టు నేపాల్ దేశంలో కూడా ఎలక్ట్రిసిటీ కూడా చాలా అనేది ఎక్కువగా మారిపోయింది. ఆ సమయంలో అయితే కుల్మాన్ గీసింగ్ అనే వ్యక్తి ఆ అక్కడ ఎలక్ట్రిసిటీని అయితే తొలగి అక్కడ ఎండీగా పనిచేసినప్పుడు అయితే ఎవరికైతే ఈ విద్యుత్ అంతర్యాలు ఉన్నాయో వాటిని అయితే అన్నిటినీ తొలగించి అప్పుడైతే ఇవన్నీ చేయడం అయితే జరిగింది. సో దా అది దృష్టిలో పెట్టుకొని అయితే ఆ నేపాల్ ఆర్మీ ఎవరైతే ఉన్నారో వారిని అయితే ఖచ్చితంగా కుల్మాన్ గిల్సింగ్ అనే వ్యక్తిని ఆ ప్రధాని లేదా ఒక మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి అయితే ఆర్మీ కొన్ని కొన్ని సూచనలు ఇంకా సలహాలు అయితే ఆ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగింది. మరి చూడాల్సి ఉంది అసలు మరి కాసేపట్లో ఎవరు అనేది ప్రధాని, ఆ నేపాల్ ప్రధాని ఎవరు అనేది కూడా తెలియాల్సి ఉంది. వీడియో జర్నలిస్ట్ అనిల్ తో Shweta Gangadhar, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.